హాయ్, హలో, అందరికీ నమస్తే. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని కోరుకుంటున్నా. ఆగస్టు పదహైదు అనగానే మన స్కూళ్ళలో పిల్లలకి స్టేజ్ మీద, కొంతమంది స్టేజ్ మీద మాట్లాడాలని అనిపిస్తూ ఉంటుంది లోపల, కానీ బయటకు వచ్చి మాట్లాడలేరు. ఆ స్టేజ్ ఫియర్ అని ఉంటుంది. చాలామంది విద్యార్థులను చూసి భయపడుతుంటారు, ఒత్తిడికి లోనవుతుంటారు, టెన్షన్ గురవుతుంటారు. కానీ వాళ్ళకి లోపల మాట్లాడాలని అనిపిస్తుంటుంది, కానీ బయటికి రాదు. ఇవన్నీ చూసి ఏదైనా తప్పులు మాట్లాడితే ఎవరైనా అనుకుంటారేమో, తప్పులు మాట్లాడకూడదు, నా వల్ల కాదులే అని చెప్పేసి వాళ్ళు రారు, బయటకు రారు. ఇంకా పది మందిలో అక్కడే కూర్చొని ఉంటారు, బయటకు రారు, మాట్లాడరు. ఎవడో మాట్లాడితే వాళ్ళు చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా కొన్ని టిప్స్ పాటిస్తే కొన్ని టిప్స్ పాటిస్తే వాళ్ళు కూడా ధైర్యంగా మాట్లాడగలరు. ఎప్పుడైనా కానీ స్పీచ్ మాట్లాడాలంటే మీలో ఉన్న ఆత్మస్థైర్యం దెబ్బతినకూడదు. ఎవడో నువ్వు మాట్లాడలేవు, నువ్వు చేయలేవు, వద్దులే మనకెందుకులే, ఇవన్నీ మాటలు పక్కన పెట్టండి. నువ్వు మాత్రమే చేయగలవు అనే రీతిలో ఉండాలి. మనకు ఆగస్టు ప ఆగస్టు పదహైదు స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది అనేది తెలుసుకోవాలి ముందు. మనకు స్వాతంత్రం వచ్చి నేటికి డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై ఎనిమిదో సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదున మనకి స్వాతంత్రం వచ్చింది. అంటే ఇప్పటికీ డెబ్బై ఏడు సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నాము అని లెక్క. డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో అడుగు పెడుతున్నామని లెక్క. మీ స్పీచ్ ఎప్పుడు చాలా సింపుల్గా చాలా సింపుల్గా ఉండాలి. చిన్న చిన్న డైలాగ్స్తో కూడి ఉండాలి. స్పీచ్ స్పీచ్లో చాలా స్పష్టత ఉండాలి. నిజాలు చెప్పేటప్పుడు ఒక్కసారి ఫ్యాక్ట్ చెక్ చేసుకోవాలి. అలాగే అందరి ముందు మాట్లాడేటప్పుడు ఒక్క మనిషినే చూడకూడదు. నీ తలని అటు ఇటు అటు ఇటు చూస్తూ మాట్లాడాలి ఎప్పుడైనా కానీ. ఒక్కరినే చూడడం వల్ల వాడు ఏం చేస్తుండో వాని వాని మీదే మన కాన్సన్ట్రేషన్ వెళ్ళిపోయి డిస్ట్రాక్ట్ అయిపోతాం అంతా. కాబట్టి ఒక్కరి మీదే ఫోకస్ ఎప్పుడు పెట్టకండి. అలాగే భారతదేశంలో ఆగస్టు పదహైదు పంతొమ్మిది వందల నలభై ఏడు మనకు స్వాతంత్రం వచ్చింది. పిల్లలకు చెప్పేటప్పుడు మన స్పీచ్ అనేది ఆ విద్యార్థులను చైతన్యపరిచేలా ఉండాలి. అంటే నువ్వు చెప్పే మాటలు ఏవైతే ఉన్నాయో వాళ్లకు బోర్ కొట్టించకుండా చైతన్యపరిచేలా ఉండాలి. ఉదాహరణకి ప్రాణాలకు తెగించి మనకు స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టిన మహనీయుల గురించి చెప్పాలి మనం. గాంధీజీ గారు కావచ్చు, భగత్ సింగ్ గారు కావచ్చు, వల్లభాయ్ పటేల్ గారు కావచ్చు, ఝాన్సీ రాణి కావచ్చు, సీతారామరాజు గారు కావచ్చు, చంద్రశేఖర్ ఆజాద్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, వీళ్ళ పేర్లని ప్రస్తావిస్తూ వీళ్ళు వీళ్ళు మన కోసం ఏం చేశారు అనేది వీళ్ళ యొక్క జీవిత చరిత్రని వాళ్ళు చెప్తూ ఉండాలి.
ఇది చెప్పడం వల్ల విద్యార్థుల్లో దేశభక్తి అనేది రెట్టింపు అవుతుంది. అలాగే చైతన్య చైతన్యవంతులు అవుతారు. ఇంత కష్టపడి మనం సంపాదించుకున్న స్వాతంత్రం మనది అని చెప్పేసి గాంధీజీ గారి శాంతియుత పోరాటం చెప్పాలి. బ్రిటిష్ వాళ్ళు మన మీద ఎలాంటి పాలన చేశారు, ఎలాంటి దుర్మార్గాలు చేశారు అది కూడా చెప్పాలి. ఇవి రెండు చెప్పాలి. ఇవి రెండు చెప్తేనే వాళ్ళ మైండ్లో తెలుస్తుంది అన్నమాట. ఎట్లా ఏంది, ఎట్లా వచ్చింది, ఇంత కష్టపడ్డారా, ఇన్ని ఇన్ని అక్రమాలు, ఇన్ని దౌర్జన్యాలు చేశారా వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు, ఇలా చేసిన వాళ్ళని మన వాళ్ళు తరిమి కొట్టారా అనేది వాళ్ళు తెలుసుకుంటారు. ఎప్పుడైనా కానీ స్పీచ్ రేపు ఇస్తామనగా స్పీచ్ రేపు ఇస్తామనగా ఒకరోజు ఇంట్లో ముందే ప్రాక్టీస్ చేసుకోండి. ఎవరు లేని టైంలో అద్దం ముందు నిలబడి ఆ స్క్రిప్ట్ ఏదైతే మీరు రాసుకున్నారో ఆ స్క్రిప్ట్ని చూస్తూ గట్టి గట్టిగా మాట్లాడడం, గట్టి గట్టిగా అరుస్తూ చెప్పడం, బయటకు చెప్పడం నేర్చుకోండి. ఆ నేర్చుకోవడం వల్ల మీలో ఆత్మస్థైర్యం అనేది ఎక్కువ అవుతుంది. ఆత్మస్థైర్యం దెబ్బతినకుండా ఉంటుంది. కాబట్టి స్పీచ్ అనేది ఒకడు చెప్పినట్టు నువ్వు చెప్పకూడదు, నీ స్పీచ్ డిఫరెంట్గా ఉండాలి. అలాగే నీకు ఆ స్పీచ్కు ఇచ్చిన ఎంత ఎంత టైం ఉందో దాన్ని ముఖ్యంగా చూసుకోవాలన్నమాట. ఎక్కడైనా కానీ పాఠశాల అయినా కాలేజీ అయినా ఇక్కడ వేరే సభల్లో అయినా మనకు కొంత సమయం అనేది ఇస్తారు. ఆ సమయం లోపలే నువ్వు కంప్లీట్ చేయాలి. లేదు నేను ఎక్కువ మాట్లాడేస్తా, ఇంకో పది నిమిషాలు మాట్లాడతా అంటే బోర్ కొడుతుంది, నువ్వు వెళ్ళిపోరా బాబు అని నువ్వు ఏం చెప్పకముందే వాళ్ళు చప్పట్లు కొడతారు. ఆ చప్పట్లు కొట్టినారనుకో అన్నీ మూసుకొని దిగిపోవాలి నువ్వు. కాబట్టి ఆ చప్పట్లు కొట్టేవాళ్ళు ఉత్సాహంగా కొట్టాల, అంతేగాని అలసిపోయి వద్దులే చాలేరా బాబు అని ఇలా కొట్టకూడదు, ఇట్లా కొట్టాల, అది లెక్క. కాబట్టి స్పీచ్ చాలా ఇంపార్టెంట్ అండి పిల్లల భవిష్యత్తుకు. స్టేజ్ పర్ఫార్మెన్స్ కానీ, ఆ స్టేజ్లో స్టేజ్ మీద స్పీచ్లు ఇచ్చడం కానీ లీడర్షిప్ క్వాలిటీస్ పెంపొందించబడతాయి పిల్లలకు ఇవి నేర్పించడం వల్ల. వీళ్ళంతా మన నాయకులంతా. కాబట్టి పిల్లలకు నేర్పించండి స్పీచ్లు ఇవ్వడం. వాళ్ళకి దేని మీద ఇంట్రెస్ట్ ఉంటే దాని మీద, దేని మీద ఇంట్రెస్ట్ ఉంటే దాని మీద వాళ్ళని ఫోకస్డ్గా ఫోకస్గా ఉండేటట్లు చూడండి. రెండు వేల ఇరవై నాలుగులో పారిస్ ఒలింపిక్స్లో మను బాకర్ ఒక అమ్మాయి రెండు పతకాలను కొట్టింది, ఒకే ఈవెంట్లో రెండు పతకాలు. కాబట్టి అమ్మాయిలను కూడా ప్రోత్సహించండి, అమ్మాయిలను కూడా ఆటపాటల్లో ప్రోత్సహించండి. వాళ్ళ ఇష్టాన్ని తెలుసుకోండి, వాళ్ళ ఇష్టాన్ని తెలుసుకుని వాటి వైపు అడుగులు వేయేలా చూడండి మీరు కూడా. జై హింద్.